రాజు రాణి పేర్లు కాదండోయ్, వీళ్ళు మనసులు కూడా కలిశాయి. అందుకే పెద్దలను ఎదిరించి పెళ్లి చేసుకొని ఉద్యోగాలు చేసుకుంటూ రెండు సంవత్సరాల నుండి ఏరుగా కాపురం ఉంటున్నారు. రాణి గర్భవతి కావటంతో ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండమని రాజు అడగటంతో అలాగే అంటూ తల ఊపింది. ఒకరోజు రాత్రి రాణి స్నానం చేస్తుండగా లాక్కువేయిన రాణి మొబైల్కి వచ్చిన సందేహం చూడాలని రాజు మనసు లాగుతుంది. సభ్యతకి సర్ది చెప్పి మరీ సందేహాన్ని చూసిన రాజుకి సగం ప్రాణం పోయింది. హలో డార్లింగ్ అంటూ వచ్చిన సందేహం చుట్టూ అంతులేని ఆలోచనలు అలసిపోకుండా పరిగెత్తుతున్నాయి. అప్పటి నుండి ఉద్యోగం పట్ల ఆసక్తి కోల్పోయి సాటి ఉద్యోగుల పట్ల అనుకూలంగా మెలగలేక సమస్యలు కొని తెచ్చుకుంటూ అధికారుల ఆగ్రహానికి బలవుతూ ఉండేవాడు రాజు. రాణిపై నమ్మకం కోల్పోయి అకస్మాత్తుగా ఇంటికి వెళతాడు. అన్నిటికీ అనుమాన నిందలు వేసేవాడు. ఒకరోజు ఆఫీసు నుండి రాజు ఇంటికి వచ్చి తలుపు చాటు నుండి రాణి ఏం చేస్తుందని గమనించసాగాడు. కాసేపటికి తలుపు తీస్తున్న చప్పుడు చేయగానే అప్పటి వరకు నవ్వుతూ ఫోన్లో మాట్లాడిన రాణి హఠాత్తుగా ఫోన్ పెట్టేసి రాజు బ్యాగ్ తీసుకుంది. ఎవరో ఫోన్లో అని అడుగుదాం అనుకున్నా ఆమె నుంచే తప్పు ఉంటే ఎలా చెప్తుంది అని ఆగిపోయాడు.
ఇక అనుమానం మరింత పెరిగి నిఘా కెమెరాలు పెట్టించి నిరంతరం చరవాణిలో పర్యవేక్షిస్తుంటూ ఉండేవాడు. నిశ్శబ్దత కోల్పోయి ఆత్మీయుల మీద కూడా అరుస్తూ ఉండేవాడు. ఒకరోజు చరవాణిలో రాణి రెడీ అవ్వటం గమనించి ఫోన్ చేసి ఏమీ ఎరగనట్టు ఎక్కడికైనా వెళ్దామనుకుంటున్నావా అని అడిగాడు. సూపర్ మార్కెట్కి వెళ్తున్నానని బదులిచ్చింది. తనకి కనపడకుండా ఆమెను అనుసరించాడు రాజు. మార్కెట్లో ఒక అతనితో రాణి చాలా ఆత్మీయంగా మాట్లాడటం గమనించాడు. తర్వాత వాళ్ళిద్దరూ కాఫీ షాప్కి వెళ్ళి కాఫీ కూడా తాగారు. వెళ్తూ రాణికి అగ్గు కూడా ఇచ్చి వెళ్ళాడు ఆ అపరిచితుడు. ఇక కోపాద్రికుడైన రాజు నేరుగా బారికి వెళ్ళి పీకల దాకా తాగాడు. తర్వాత ఇంటికి వచ్చి, ప్రేమించి ఇంత మోసం చేస్తావా? నన్ను నువ్వు ఎలా మోసం చేయాలనిపించింది అంటూ కత్తి తీసి రాణిని పొడవబోయాడు. ఆగండి, చెప్పేది వినండి అంటున్నా వినకుండా ఆవేశం ఆవిరి అయ్యే వరకు పొడుస్తూనే ఉన్నాడు. తర్వాత పోలీసులకు లొంగిపోయాడు.
రాణి హత్య కేసుని ఇన్వెస్టిగేషన్ చేశాక పోలీసు రాజుతో ఇలా అంటున్నాడు, ఒరే ఎదవా, అనుమానంతో ఎంత తప్పు చేశావో తెలుసా? మీ ఆవిడకి వచ్చిన మెసేజు రాంగు నెంబర్ నుండి వచ్చింది. మీ ఆవిడ నీ పుట్టినరోజుకి సర్ప్రైజ్ ఫోన్ చేసింది. దాని గురించి అది చేసేవాడితో మాట్లాడుతుంటే నువ్వు వచ్చావు. అందుకే నీకు సర్ప్రైజ్ తెలిసిపోతుందేమోనని ఫోన్ వెంటనే పెట్టేసింది. ఇక మార్కెట్లో కలిసింది తన చిన్ననాటి స్నేహితుడు, అమెరికాలో ఉంటాడు. చాలా రోజుల తర్వాత కలిశాడు కాబట్టి కాఫీ షాపుకు వెళ్ళారు. అమెరికాలో ఉంటాడు కాబట్టి అక్కడ పద్ధతి ప్రకారం వెళ్ళిపోతున్నప్పుడు అగ్గు ఇచ్చాడు. నువ్వేమో అనుమానంతో ఆ మంచి మనిషిని అంతం చేశావు. అలా అనగానే కుమిలిపోయిన రాజు పోలీసు దగ్గర తుపాకీ లాక్కొని కాల్చుకొని చనిపోయాడు. చూశారా, ఆ అనుమానం, ఆ ఆవేశం అతని జీవితాన్ని ఎలా అతలం కుతలం చేశాయో. అందుకే అనుమానాన్ని ఆ క్షణమే అంతరించుకోవాలి, ఆవేశాన్ని ఆలోచనలో నియంత్రించుకోవాలి.